Hello guys, welcome back to my YouTube channel Geethu తగ్గేదిలే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చి అయితే అమ్మ వచ్చిన సెకండ్ డే అనమాట. ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో చూసారు కదా అమ్మ వచ్చింది అని చెప్పి. ఇంకా నాకు కావాల్సిన అన్నీ కూడా తినాలనిపించిన అన్నీ కూడా చేయించుకుంటున్నాను. నాకు ఇవాళ టిఫిన్ అయితే పెసరట్టు ఉప్మా అనమాట. ఎప్పటి నుంచో తినాలనిపిస్తుంది. మొన్న నేను చేసుకున్నాను, బట్ నాకు అంత టేస్టీ అనిపించలేదు. ఈ అమ్మ చేసింది అయితే బాగుంటాయి కాబట్టి మళ్ళీ ఇంకా పెసలు తెప్పించి మళ్ళీ ఉప్మా అమ్మ చేసిందనమాట. అమ్మ రెడీ చేసి అప్పటికప్పుడు మొత్తం కూడా మిక్సీ చేసి అయితే ఇంక ఇలాగా ఉప్మా అయితే పెడుతుంది. అమ్మ అంటే కొంచెం ఎక్కువైపోయిద్దేమో అనుకుంది కానీ ఉప్మా బట్ సరిపోలేదనమాట. ఇంకా లాస్ట్ ఒక అట్టు మాత్రం కొంచెం మేనేజ్ చేసింది ఆ ఉప్మా పెట్టి. నేనైతే తినేసాను. ఇది వచ్చి అయితే మా బుడ్డోడికి పెడుతున్నా. మా బుడ్డోడు ఎలాగో తినడు కాబట్టి ఇంకా రెండు అట్లాగా ఇంకా లైట్గా ఉప్మా అయితే మేనేజ్ చేసి రెండు కలిపి అయితే పెడుతున్నాను. అండ్ ఇక్కడ వచ్చి అయితే ఈ కర్రీ పేరు నాకు గుర్తు రావట్లేదు, నత్తలో సంథింగ్ ఏదో ఉంది దీని పేరు. మీకు ఏమన్నా ఐడియా ఉంటే మాత్రం కమెంట్ చేయండి. నాకైతే అసలు తెలియదు, నేను తినను కూడా అనమాట. ఇంకా మా హస్బెండ్ మా అమ్మ వచ్చింది కదా, ఇంకా రకరకాల నాన్ వెజ్లన్నీ తీసుకొస్తారు. అత్తే ఇది వచ్చా మీకు వండడం, ఇది వచ్చా అని చెప్పి వచ్చినవన్నీ కూడా తెచ్చుకుంటారు. ఆయనకు తినాల్సినవి అన్నీ అమ్మ వచ్చినప్పుడు అయితే చేయించుకుంటారు. నేను మాత్రం నాన్ వెజ్లో చికెన్ బాగా తింటాను అండ్ మటన్ అప్పుడప్పుడు తింటాను. ఇంకా ప్రాన్స్ అయితే ఎప్పుడన్నా ఒకసారి అమావాస్యకు ఒకసారి తింటాను, కానీ ఇంకా మిగతా ఏ నాన్ వెజ్ నేనైతే అసలు తినను, నాకు నచ్చదు కూడా. ఇంకా మా హస్బెండ్ అయితే తింటారనమాట. ఇంకా నాకు ఎలాగో కుకింగ్ రాదు కాబట్టి నాన్ వెజ్లో ఇంక నేను తినే మాత్రమే నేర్చుకున్నా, ఇంకా నాకేం రాదు కాబట్టి ఇంకా అమ్మ వచ్చినప్పుడు పాపం తినాలి అన్నప్పుడు అయితే తెచ్చుకుంటారు. మా అమ్మ అయితే వండిద్ది. ఇంకా అదైతే తినాలంటే తెచ్చుకున్నారు, వండుతాను తీసుకురాయి అంటే తెప్పించారనమాట వేరే వాళ్ళతో. అండ్ ఇక్కడ వచ్చి అయితే ఇంకా అమ్మ అయితే టిఫిన్ చేస్తుంది. అవన్నీ కూడా ఒక పక్కన పెట్టి అదంతా క్లీనింగ్ చేయాలంట. ఇంక నేను ఈ లోపు బట్టలు అయితే మడత పెడుతున్నాను, దుప్పట్లు. ఇంకా అమ్మ వచ్చినప్పుడు దుప్పట్లు మొత్తం బట్టలన్నీ కూడా వేస్తున్నాను, ఎందుకంటే పైకి వెళ్ళట్లేదు కదా. నేనైతే చాలా వరకు అయితే ఆపేసాను. ఇంకా అమ్మ వచ్చినప్పుడు ఒక్కొక్క పని కూడా ప్రతి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని అంతా కూడా చేసేసుకుందాం అని చెప్పి ఈరోజు అయితే దుప్పట్లు అన్నీ కూడా వేసేసాను, వాడేసినవన్నీ. ఇంకా అమ్మ వచ్చిన రోజు వేసి నెక్స్ట్ డే మడత పెట్టాను అనమాట. ఇంకా ఇప్పుడైతే మా బుడ్డోడివి బట్టలు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న బట్టలన్నీ కూడా తీసుకొచ్చేసాను. అసలు ఏవి కూడా సెట్ సెట్గా లేవు బుడ్డోడివి. కొన్ని ఇక్కడ టీ షర్ట్స్ ఉంటే అక్కడేమో షార్ట్స్ ఉంటున్నాయి, అక్కడ షార్ట్స్ ఉంటే ఇక్కడ టీ షర్ట్స్ ఉంటున్నాయి. ఇంక మొత్తం కూడా అసలు తీసుకొచ్చేసి అసలు ఏమేమి ఉన్నాయి అసలు అటాచ్ చేయడానికి సెట్స్ పెట్టుకోవడానికి అని చెప్పి తీసుకొచ్చా. ఇంకా అవన్నీ కూడా మొత్తం సెట్ చేసేసి బుడ్డోడి బట్టలు కూడా అన్నీ కూడా పెట్టేశాను అనమాట. మళ్ళీ తర్వాత తర్వాత అంటే ఇంకా కుదరదు, అమ్మ ఉన్నప్పుడు అన్ని పనులు చేసేసుకోవాలి కాబట్టి ఇంకా నేను కూర్చున్న పనులు వరకే చేసుకుంటున్నాను. ఇంకా మిగతా అమ్మే చేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చి అయితే ఇంకా అవన్నీ కూడా అమ్మో చాలాసేపు కడిగే క్లీనింగ్ ఉందండి అసలు. ఇది మాత్రము ఇప్పటికి ఒక 10 టైమ్స్ క్లీన్ చేసి ఉండిద్ది. నేను వీడియో షూట్ చేయడం మర్చిపోయి మా అమ్మ ఇంకా అలా చూస్తుంది ఎలా క్లీన్ చేసిద్దాన్ని. తర్వాత గుర్తొచ్చింది అనమాట, 10th time కడుగుతున్నప్పుడు గుర్తొచ్చింది నాకు.
ఇది మజ్జిగ చేసి ఆ మజ్జిగలో మజ్జిగ పోసి దాంట్లో క్లీనింగ్ చేయాలన్నమాట. అందుకే అది వైట్గా వస్తుంది వేస్ట్ వాటర్. ఆ మజ్జిగ పోసాక మొత్తం ఆ క్లీనింగ్ అనేది అయితే వదులుతుంది. ఫస్ట్ అయితే బయట క్లీన్ చేసేసిన తర్వాత లోపల మళ్ళీ క్లీన్ చేద్దామని అయితే, ఎందుకంటే మళ్ళీ షింక్లో జిగురు అనుకో ఉండిపోతుంది, మళ్ళీ వాటర్ వెళ్ళకపోతే ఇబ్బంది అని చెప్పి బయట క్లీన్ చేసేస్తుంది అమ్మ. నాకైతే అసలు ఇంత ప్రాసెస్ అని తెలియదు, చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇది నేనైతే అసలు ఎప్పుడూ కూడా చూడలేదు. ఇంకా అమ్మ వాళ్ళు కూడా విలేజ్ కాబట్టి అమ్మ వాళ్ళు కూడా ఇవే తినేవాళ్ళు, కానీ మాకంతే మా డాడీ కూడా మా డాడీ కానీ మేము కానీ అసలు ఏం ఇలాంటి ఏం ఎప్పుడు తినలేదు, ట్రై చేయలేదు అనమాట. ఇంకా అమ్మకు కూడా ఇష్టమే అంట, నాకు అసలు తెలీదు. ఇంక క్లీన్ చేసేస్తున్నప్పుడు చెప్తుంది అనమాట. ఇంకా బయట మొత్తం కూడా క్లీన్ చేసేసి మొత్తం అదంతా కూడా డస్ట్ అంతా వదిలిపోయిన తర్వాత నీట్గా అయిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి వచ్చి షింక్లో క్లీన్ చేస్తుంది. ఎంతైనా నీట్నెస్ మామూలు నీట్నెస్ కాదు కదా పెద్దవాళ్ళకి. ఇంకా బయట చేసిన ఒకటే వాటర్, లోపల చేసిన ఒకటే వాటర్. బట్ ఏంటో అమ్మ ఎవరిష్టం వాళ్ళది కాబట్టి ఇంకా లోపల కూడా 2-3 టైమ్స్ క్లీన్ చేసింది. ఇంకా ఇదంతా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడైతే కొంచెం నీట్గా బ్లాక్ అంతా కూడా పోయి నీట్గా ఉందన్నమాట. దీని కర్రీ నేమ్ నాకు నిజంగా ఐడియా లేదు, ఎవరికైనా తెలిస్తే చెప్పండి, కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చి అయితే అన్నవరం ప్రసాదం అయితే తీసుకొచ్చారనమాట మా వదిన వాళ్ళు. మొన్న మ్యారేజ్ అయింది కదా మా అన్నయ్య వాళ్ళది, వాళ్ళది వైజాగ్ అనమాట మా వదిన వాళ్ళది. వాళ్ళు అన్నవరం దాటి వెళ్ళాలి వాళ్ళ ఇంటికి. అప్పుడైతే నాకు ప్రసాదం ఇష్టం అని చెప్పి ఇంకా ప్రసాదం అయితే తీసుకొచ్చారనమాట. ఒక 1 డే అయిపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక ఇప్పుడు తినాలనిపించేది ఇంకా తింటున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చి అయితే హాల్లో ఉన్న టీవీ బెడ్రూమ్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నామండి. ఎందుకంటే నాకు అస్సలు అక్కడ కూర్చొని చూడలేకపోతున్నాను అనమాట. టీవీ అనేది బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, అలా పడుకుందామంటేనేమో కుదరట్లేదు బుడ్డోడితో. ఇంకా ఆ హాల్లో నాకు అసలు ఉండాలనిపించట్లేదు అనమాట. ఇది అనుకో నెక్స్ట్ పొద్దున్న బేబీ పుట్టినా సరే ఎక్కువ ఈ రూమ్లోనే ఉంటాం కదా, సో ఇంకా అలాగా పెట్టుకుని అయినా బేబీ దగ్గర ఉండొచ్చు కదా అని ఒక దాంతో అయితే ఇంకా షిఫ్ట్ అయితే చేసేసుకుంటున్నాము టీవీ అనేది. అసలు అయితే నార్మల్గా ఒక చిన్న టీవీ ఇక్కడ పెట్టుకుందాం అనుకున్నా, బట్ ఇది మన ఓన్ హౌస్ కాదు, ఎందుకు అన్ని టీవీలు అవసరమా అన్నారనమాట మా హస్బెండ్. నేనేంటంటే హాల్లో ఉంటే వచ్చిన వాళ్ళు ఉంటారు కదా రిలేటివ్స్, వాళ్ళు చూస్తారు. మళ్ళీ మన కోసం మళ్ళీ బెడ్రూమ్లోకి చాలా వరకు రారు కదా రిలేటివ్స్, అందుకని నేను ఒక చిన్న టీవీ పెట్టుకుందాం అని అంటే అసలు ఒప్పుకోలేదన్నమాట. ఇంకా సర్లే మళ్ళీ అమ్మ ఉన్నప్పుడు మొత్తం చేసేసుకున్నామంటే మొత్తం నీట్గా ఉంటుంది, హౌస్ క్లీన్ చేసేసిద్ది అమ్మ అని చెప్పి ఇంకా అమ్మ పిలిపించింది అనమాట బలవంతంగా మా హస్బెండ్ని బతిమాలి. అండ్ ఇక్కడ వచ్చి ఏంటంటే మా బుడ్డోడు వైర్స్ అన్నీ లాగేస్తున్నారు అన్నయ్య, ఏదో ఒకటి చేసి ముందు అందకుండా వైర్ చూడని అంటే అన్నయ్య చూడండి అసలు ఆ పైన ఉన్న దాంతో అటాచ్ చేస్తున్నారనమాట వైర్ అనేది. అసలు నాకైతే ఫుల్ షాక్ అయిపోయాను నేను. అంటే ప్లగ్కి పెట్టకుండా డైరెక్ట్ ఆ ట్యూబ్ లైట్కి పెట్టేస్తారనమాట మా బుడ్డోడికి అందకుండా. నాకు భలే అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చి అయితే కర్రీ అయితే కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నాకు బుడ్డోడికి వచ్చి అయితే పొటాటో ఫ్రై అనమాట. మా హస్బెండ్ వాళ్ళకైతే ఆ కర్రీ, మా హస్బెండ్కి అమ్మకి, నాకు బుడ్డోడికి పొటాటో ఫ్రై అండ్ పప్పుచారు. ఇంకా పప్పుచారు అంటే మాకు ఇంక ఏది కూడా అవసరం లేదు, పప్పుచారు ఎక్కువ నాన్ వెజ్ కంటే నాకు పప్పుచారు అంటే చాలా ఇష్టం. మా బుడ్డోడు కూడా ఇష్టంగా తింటాడు కాబట్టి.
ఇంకా ఫైనల్లీ మాకైతే పప్పుచారు, పొటాటో ఫ్రై అయితే చేసిందనమాట. అండ్ ఇక్కడ వచ్చి ప్రశాంతంగా ఇప్పుడైతే టీవీ అయితే చూస్తున్నాం అనమాట. ఇంక మా వాడికి బొమ్మలు పెట్టేసి నేనైతే ఇంకా అన్నం పెడుతున్నాను. ఇప్పుడైతే నాకు కొంచెం హాయిగా అనిపించింది. హాల్లో ఉన్నప్పుడల్లా దగ్గరగా వెళ్ళి టీవీకి ఎదురుగా వెళ్ళి చూసేవాడు. ఇప్పుడైతే కొంచెం చాలా దూరంగా అనిపించింది కాబట్టి హాయిగా అనిపించింది, హ్యాపీ అనిపించింది అనమాట. ఫస్ట్ అయితే ముందు బెడ్రూమ్లో ఉందిరా బాబు అనిపించింది టీవీ. అండ్ ఇక్కడ వచ్చి అయితే నాకు ఐస్ క్రీమ్ తినాలనిపించి తెప్పించుకున్నాను. ఇంక ఇది వచ్చి ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇంకా ఈవినింగ్ 5 అలా అవుతుందన్నమాట. ఇంకా ఐస్ క్రీమ్ అలా మా బుడ్డోడు నేను అమ్మ తినేసి ఇంక ఇక్కడ వచ్చి అయితే బయట షికారులకి వెళ్తున్నారనమాట. మనవడిని తీసుకున్న అమ్మమ్మ బయటికి ఇంకా వెళ్తుందనమాట. వీడిని ఆడించాలి కదా, ఇంకా మొత్తం కూడా రెడీ చేస్తుంది మా బుడ్డోడిని. ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసి ఇంకా నాకు ఏదైనా అమ్మ మామిడికాయ క్లీన్ చేసి ఇవ్వు కట్ చేసి అంటే మళ్ళీ మ్యాంగో కట్ చేయడానికి వెళ్ళిందనమాట. ఇంకా నేను ఇలా తింటా ఉంటే వాళ్ళు ఇలా ఆడుకుంటారు కదా, నాకు కూడా ఫుల్ ఆకలేస్తుంది అనమాట. ఇంక అప్పుడే లేచాను నేను కూడా. ఇంకా మ్యాంగో కట్ చేయడానికి అయితే అమ్మ వెళ్ళింది. ఇంక ఈలోపు మా బుడ్డోడు అల్లరి చూడండి ఎలా ఆడుతున్నాడు. ఇంకా ఏ రెడీ చేసామంటే ఇంకా బయటకైనా వాడికి అర్థమైపోయింది అనమాట. ఇంకా బయటకు వెళ్తే కొంచెం టీవీకి బొమ్మలకి కొంచెం దూరంగా ఉంటాడు కదా. సో ఇది వచ్చి అయితే నైట్ వ్లాగ్ అండి. మా చెప్పాను కదా మా వదినలు అన్నవరం నుంచి ప్రసాదం తెచ్చారని చెప్పి, అప్పుడే నాకు మ్యాంగోస్ కూడా తెప్పించారనమాట. ఇది ఎర్ర మామిడికాయలంట. ఇక్కడైతే మాకైతే దొరకవు. మీకు ఎవరికైనా ఐడియా ఉందా ఈ మామిడికాయల గురించి అయితే నాకు చెప్పండి. నాకైతే అసలు ఐడియా లేదు. ఇంకా నేను ప్రెగ్నెంట్, నాకు మ్యాంగోస్ అంటే ఇష్టం అని చెప్పి వైజాగ్ నుంచి అయితే షిఫ్ట్ చేశారు మ్యాంగోస్ అనేది. నాకైతే చాలా బాగా అనిపించింది అండ్ హ్యాపీ అనిపించింది. అంటే ఇంకా మొగ్గాలి మొత్తం కూడా ఉంటుంది కదా, పౌడర్ వేసి మొగ్గిచ్చేసరి పెట్టారనమాట. అసలు ఎలా ఉంటుంది ఏంటి అని అయితే ఓపెన్ చేసి చూస్తున్నారు మా హస్బెండ్, ఏమైనా పండినవి ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి. ఇంకా ఫైనల్లీ మ్యాంగోస్ కూడా ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసింది. మా వదిన వాళ్ళు పంపించినాయి. నాకు చాలా బాగా అనిపించింది. వైజాగ్ నుంచి నా కోసం ఇక్కడ వరకు షిఫ్ట్ చేసి పంపించారు మ్యాంగోస్ అని అయితే బాగా అనిపించింది. ఈ వీడియో వచ్చి అమ్మ వచ్చిన థర్డ్ డే ఈవినింగ్ వ్లాగ్ అండి. నేను మ్యాంగోస్ దగ్గర నుంచి అక్కడి నుంచి అయితే స్టాప్ చేసేసాను. ఇంకా ఫుల్ రెస్ట్ అయితే తీసుకున్నాను. షూట్ అయితే ఏం చేయలేదు. ఇక్కడైతే మా ఓనర్స్ వాళ్ళు ఊరెళ్ళారనమాట. 1 వీక్ ట్రిప్ అయితే వెళ్ళారు. సో ఈ స్నూపీ అనేది అయితే పైన ఉంటుంది, అది గేట్ తోసేసుకుని వచ్చేసింది అనమాట. ఇంకా మా వాడు లేవగానే నా స్నూపీ కనిపించేసరికి ఫుల్గా దాంతో అయితే ఆడుతున్నాడు. బయటికి వెళ్తా అంటున్నాడు. మాకేమో పిచ్చ భయం అనమాట కుక్కలంటే. వీడికేమో ఇష్టం అనుకుంటే ఇదే ఫస్ట్ టైం వాడు అంతలాగా ఎంజాయ్ చేయడము. కానీ బాగా ఎంజాయ్ చేస్తాడు. బయటికి వెళ్ళి తీసుకెళ్ళలేదని ఓరోరు అయితే ఏడ్చేసాడు అనమాట. అదేమో తలకే చూపించమంటే అదేమో చూపించుకుని ఇలా తిప్పేస్తుంది, ఈడేమో చూపించమని ఏడుపు. అసలు నాకు పిచ్చ బాగా అనిపించింది అనమాట. కానీ నాకైతే చాలా భయం కాబట్టి నేనైతే ఇంకా బయటకైతే తీసుకెళ్ళలేదు. అంతండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.